నమస్కారం, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు హయ్యర్ పెన్షన్ పై శుభవార్త వచ్చేసింది. వెంటనే ఈ పని చేయడం వల్ల పే ఆర్డర్స్ అనేవి విడుదలవుతాయి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే హయ్యర్ పెన్షన్ కోసం అప్లై చేసుకోలేదో, లేకపోతే అప్లై చేసుకుంటే తిరస్కరించారో వారందరూ ఈ పని చేయడం వల్ల పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ వారు అందించే E P F ninety five higher pension కోసం అప్లై చేసుకున్నారా? అయినప్పటికీ మీకు పెన్షన్ పే ఆర్డర్ రాకుండా పెండింగ్లో ఉందా? అయితే మీ జాయింట్ ఫారంలోని లోపాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ లోపాలను సరిదిద్ది తిరిగి మళ్ళీ ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకుందాం. అలాగే అసలు హయ్యర్ పెన్షన్ అప్లికేషన్ ఫారం ఎందుకు తిరస్కరణకు గురవుతుందో కూడా తెలుసుకుందాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇప్పటికే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే పెన్షన్దారులకు వేతన సవరణలు చేసేందుకు ఇప్పటికే కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఎనిమిదవ పే కమిషన్ ఇంకా ఏర్పాటు చేయలేదు. కానీ అతి త్వరలోనే ఎనిమిదవ పే కమిషన్ కూడా ఏర్పాటు చేసేందుకు రంగం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటు ప్రైవేటు ఉద్యోగులకు కూడా ఊరట కల్పించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు హయ్యర్ పెన్షన్ కోసం పెన్షన్ పే ఆర్డర్లను కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అందిస్తుంది. హయ్యర్ పెన్షన్ పొందేందుకు ఇంకా అవకాశం ఉంది. EPFO దీనికి సంబంధించిన కీలక మార్గదర్శకాలు విడుదల చేయగా, మీరు ఇప్పటికే హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తు చేసి తిరస్కరణకు గురైనట్లయితే కొన్ని పనులు చేయడం ద్వారా మీరు హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్ పొందే అవకాశం ఉంటుంది. అది ఎలాగో ఇక్కడ మనం తెలుసుకుందాం. మీరు ఇప్పటికే హయ్యర్ పెన్షన్ ఫారం అప్లై చేసినట్లయితే, అయినప్పటికీ మీకు ఇంకా పెన్షన్ పే ఆర్డర్ రాకపోయినట్లయితే EPFO అడిగినట్లుగా జాయింట్ ఆప్షన్ ఫార్మ్ ఉన్న తప్పుల్ని సరిదిద్ది తిరిగి అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇందుకోసం మీరు గతంలో పనిచేసిన కంపెనీ హెచ్ఆర్ లేదా అకౌంట్స్ శాఖ నుంచి సహాయం పొందాల్సి ఉంటుంది. దీనికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. గతంలోని పనిచేసిన కంపెనీ EPFO కాంట్రిబ్యూట్ స్లిప్లు లేదా శాలరీ స్లిప్స్, ఉపాధి ధృవీకరణ పత్రం, జాయింట్ ఆప్షన్ ఫారం, చెల్లుబాటు అయ్యే ఐడి రుజువులు, ఉదాహరణకు ఆధార్ కార్డు, పాన్ కార్డు మొదలైనవి. ఈ ప్రక్రియ పూర్తిగా డిజిటల్ ప్రాసెస్లో జరుగుతుంది. EPFO పోర్టల్ ద్వారా హయ్యర్ పెన్షన్ దరఖాస్తులు పరిశీలించనున్నారు. మీరు ఎలాంటి డాక్యుమెంట్లను సమర్పించాలి అనుకున్నా అది డిజిటల్ ప్రక్రియ ద్వారా మాత్రమే సమర్పించాల్సి ఉంటుంది. మీరు గతంలో అప్లై చేసిన దరఖాస్తుల్లో ఏమైనా లోపాలు ఉన్నట్లయితే మీ పెన్షన్ నిలిపివేసే అవకాశం ఉంటుంది. మీ పెన్షన్ పే ఆర్డర్లు ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా EPFO అధికారిక పోర్టల్లోకి వెళ్ళాలి. W W dot E P F India dot government dot ఇన్లోకి వెళ్ళి మెంబర్ ఈ సేవ ద్వారా మీ స్టేటస్ చెక్ చేసుకునే అవకాశం లభిస్తుంది. హయ్యర్ పెన్షన్ స్టేటస్ సెక్షన్లోకి వెళ్ళి మీ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి మీ దరఖాస్తును ట్రాక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా చేయడం ద్వారా మీ స్టేటస్ అనేది మీకు తెలుస్తుంది. Thank you for watching this video.